ఇది ప్రత్యేకించి ఎన్నికలకు సంబంధించిన విషయం కాబట్టి మీకు చెప్తా ఉన్నా మండపేట నుంచి మన నాయకులు చాలామంది వచ్చారు వచ్చి చాలా బాధపడిపోతూ ఉన్నారు మనం పొత్తులో ఉండి మన చంద్రబాబు గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది ఏంటంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు ఖచ్చితంగా అంత మీకు ఏకీపిస్తున్నాను చాలా ఇబ్బంది పడ్డారు అందరూ మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసరే ఒక ఎయిటీన్ పర్సెంట్ ఓటు ఉంది అది ఈ రోజున చాలా బలమైన ట్వంటీ అబౌ ట్వంటీ త్రీ ట్వంటీ ఎయిట్ ఒక ఎగ్జాక్ట్ చెప్పండి ట్వంటీ ఎయిట్ దాదాపు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు ఒక టెన్ పర్సెంట్ పెరిగింది దానికి ఈసారికి నేను నిన్న ఏం చెప్పానంటే వాళ్ళందరికీ నేను కేవలం ఒక నియోజకవర్గం దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే నేను నియోజకవర్గకు సంబంధించిన నాయకుడు అవుతాను నేను బర్డ్ ఐ వ్యూ అంటే అది విహంగ వీక్షణ ఉంటుందని లేదంటే బర్డ్ ఐ వ్యూ ఆ బర్డ్ ఐ వ్యూని చూస్తే తప్పని రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలు ఇబ్బంది కలగచ్చేమో పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది నేను దానికి క్షమాపణలు చెప్తున్నాను ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో దాని మీద వివరణ ఇచ్చి దాన్ని ఎలా సరిదిద్దాలో సరిదిద్దుతాం అని ఒక మాట ఇచ్చి పంపించాను అలాగే వాళ్ళు అన్నది కూడా ఏంటంటే మన నాయకులు కూడా ఇప్పటికీ రెండు సీట్లు అనౌన్స్ చేశారు మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా నాలుగు దశాబ్దాలు సుదీర్ఘ అనుకున్న వ్యక్తులు ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు ఒకసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మిన అథారిటీ దారేదులు చెప్తూ ఉంటాం ఒక బలమైన వ్యక్తికి చనిపోయిన కోట వేస్తే ఇరుగ్గా ఉంటుంది కదా టైట్గా ఉంటుంది అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒకసారి కానీ వాస్తవాలు వేరుంటాయి క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి అందుకని ఒకసారి అనుభవం వీటి ఒకసారి గబుక్కున ఒక మాట అన్నిస్తుంది లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే ఒక పార్టీని మూడు దశాబ్దాలు నడిపి ముఖ్యం సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తి ఇంకొకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలో పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కానివ్వకుండా చేస్తుంది వాళ్ళు అలా మాట్లాడారు కదా మీరు ఇలా మాట్లాడచ్చు కదా అంటే అదే కదా తేడా అని చెప్తాను నేను అంటే నేను చాలా ఆలోచించి ఎందుకంటే ఒక మా ఒక పొత్తుని ఇబ్బందిగా గురి చేసి ఒక మాట మాట్లాడడం చాలా తేలిక నేను అది ఈ రోజున మాటిస్తున్నాను రిపబ్లిక్ డే రోజున ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా జగన్ నడిపే ఈ ప్రభుత్వం ఇరవై నాలుగులో మనకి కనిపించకూడదు అలాగే వారు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి ప్రత్యేక పరిస్థితుల్లో నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ రోజున రిపబ్లిక్ డే రోజున నేను కూడా ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళు రెండు సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా రెండు సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈ రోజున పరిస్థితులు అలాంటివి సో నాకు కూడా ఒత్తిడి ఉంటుంది చంద్రబాబు గారి ఒత్తిడి ఉంటుంది నాకు కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి రిపబ్లిక్ డే రోజున నాకు ఆరు అక్షరం బాగుందనిపించింది రిపబ్లిక్ డే ఆర్ ట్రిపుల్ ఆర్ లాగా రిపబ్లిక్ డే రోజున రాజోలు రాజనగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను సో ఈ రిపబ్లిక్ డే రోజున అందరం బాగుండాలి అద్భుతాలు జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాష్ట్ర ప్రజలకి బంగారు భవిష్యత్తు జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పర్యాయం నన్ను నమ్మండి వ్యూహం నాకు వదిలేయండి